Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, ఈ హౌస్ చూడండి, బయట నుంచి బయట నుంచి చాలా బ్యూటిఫుల్, చాలా చక్కగా కన్స్ట్రక్ట్ చేశారండి. బయట నుంచి ఓవర్ వ్యూ చూడండి, మనకి లైటింగ్ కానీ సో చాలా బాగా చేస్తున్నారు. సో మెయిన్ నైట్ టైమ్స్ అయితే మనకి ఈ లైటింగ్కి హౌస్ అయితే చాలా సూపర్గా ఉంది. అండ్ మనకి ఆ హౌస్ అయితే చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. బయట మీరు చూడండి, స్పేసియస్గా ఉంది మొత్తం, మంచి ఆ కార్ అయితే పట్టేంత స్పేసెస్ ఉంది. అండ్ మెయిన్ ఏంటంటే ఇంటీరియర్ డిజైన్ అండి. సో ఇంటీరియర్ డిజైన్ మాత్రం మీ హౌస్కి చాలా బాగా కుదిరింది అండ్ చాలా బాగా చేశారు కూడా. మనకి కలర్ కాంబినేషన్ కానీ వుడ్ వర్క్ కానీ ఎక్కడ కూడా మనకి కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. సో హౌస్ అయితే చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేశారండి. సో ఇది మొత్తం మనకి ఎన్ని అంకణాలు వస్తుందంటే ఇది మొత్తం ఇరవై అంకణాలు అండి. మొత్తం ఇది ప్లేస్ వచ్చి ఇరవై అంకణాలు, మనకి పంతొమ్మిది అంకణాలు వచ్చి కన్స్ట్రక్షన్ చేశారు, కట్టుబడి చేశారు. సో ఒక్కసారి మీరు హౌస్ ఇంటీరియర్ చూడండి. సో మనకి చాలా రిచ్ లుక్ అయితే కనిపిస్తుందండి ఇంటీరియర్ వర్క్ మాత్రం. సో అది చూడండి, మనకి వెళ్ళిన తర్వాత అయితే చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ వుడ్ వర్క్ కూడా చాలా బాగా కుదిరింది. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా హౌస్కి చాలా రిచ్ లుక్ అనేది ఇస్తుందండి. సో ఇది మనకి మనకి ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో మనకి ఇక్కడ ఫస్ట్ మనకి పూజ గది ఉంటుంది. సో టీవీ కబోర్డ్ చూడండి, టీవీ కబోర్డ్ కూడా మనకి డిజైన్ అయితే చాలా మంచిగా వచ్చింది. సో మనకి బెడ్రూమ్స్ అయితే రెండు ఆపోజిట్లో వచ్చాయి. సో మనకి ఇక్కడ వచ్చి మనకి పూజ గది వస్తుందండి. సో పూజ గది కూడా చాలా బాగా చేస్తున్నారు. అండ్ ఇది చూడండి మనకి సో మాస్టర్ బెడ్రూమ్ అంటాము. సో మంచి స్పేసియస్గా చాలా బాగుంది. అండ్ మనకి మొత్తం అంటే ఇది ఇంటీరియర్తో వస్తుందండి. ఇంటీరియర్ ఫాల్ సీలింగ్ మొత్తం వస్తుంది. సో రెడీ టు మూవ్ అనమాట. సో మీరు ఏమైతే వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం అన్ని మనకి ఫాల్ సీలింగ్ వుడ్ వర్క్ అంతా వస్తుంది. అండ్ కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారండి. సో ఇది అంటే మీరు మీరే మొత్తం అన్ని చేపిస్తారా, ఇది అంటే హోమ్ లోన్ కూడా చేపిస్తారని. సో హోమ్ లోన్ కూడా మేమే టేక్ కేర్ చేసుకుంటామండి. సో మొత్తం ప్రతి ఒక్కటి డాక్యుమెంట్స్ చూడడం కానీ ప్రతి ఒక్కటి అయితే మేము మొత్తం టేక్ కేర్ చేస్తాము. అండ్ కొందరు అడుగుతా ఉన్నారు మీకు అంటే కమిషన్ ఇవ్వాలా ఏంటి ఇది ఏజెంట్స్ అని. సో మేమైతే మేము బయర్స్ నుంచి అయితే ఏం అమౌంట్ అయితే మేము ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయమండి. సో మీరు చూడండి. సో ఇదైతే మనకి వాష్రూమ్ కూడా చాలా బాగా నీట్గా అయితే చేస్తున్నారు. కింద కొంచెం డిజైన్ మోడల్గా ఇచ్చున్నారు. సో ఆ టైల్స్ కూడా చాలా బాగా స్టిక్కరింగ్ కూడా చాలా బాగా చేస్తున్నారు. సో ఇది వచ్చి మనకి ఇంకో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో రెండు వచ్చి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే వస్తాయి. సో మంచి వుడ్ వర్క్ అయితే చేస్తున్నారండి. సో వుడ్ వర్క్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. అండ్ మెటీరియల్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. సో చాలా బాగా చేస్తున్నారు. మనకి ఈ ప్లేస్ వచ్చి మనకి ఎగ్జాక్ట్గా వస్తుందంటే ధనలక్ష్మీపురంలో వస్తుందండి, నెల్లూరు దగ్గర వస్తుంది. మొత్తం ఇది ఇరవై అంకణాలండి. సో ఫేసింగ్ వచ్చి మనకి ఇది నార్త్ ఫేసింగ్ వస్తుందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవే కాదండి, సో ఈ హౌస్ కాకుండా మనకి మనకి ఏంటంటే ధనలక్ష్మీపురంలో చాలా హౌసెస్ అనేది మన మనకి మనకి తెలుసున్నాయి. సో మనం ఏంటంటే మంచి ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. సో ఈ అంటే ఈ హౌస్ చూడడానికి చాలా మంచి లుక్ ఉంది, అందుకే వీడియో అయితే తీస్తున్నాము. అండ్ మంచి ఏరియాలో కూడా ఉందండి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. సో చూడండి మనకి ఇది వచ్చి మనకి ఓపెన్ కిచెన్ వస్తుందండి. ఓపెన్ కిచెన్ కూడా మంచిగా చాలా స్పేసెస్గా ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా numbers nine four nine two three two seven zero eight five ఈ నంబర్స్ కాల్ చేస్తే సో మీకు హౌస్ అనేది చూపిస్తామండి. సో ఇవే హౌస్ కాకుండా మీకు ఏమైనా మీ బడ్జెట్లో బట్టి చెప్పినా కానీ మేము హౌసెస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. Thank you friends.